Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవము కలిగిన దేవ, మీకు వందనాలు. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన మీరు ఆలకించండి. ప్రార్థనకు ప్రతిఫలము దయచేయండి. వాక్యము చెప్పడానికి నైనా మంచి జ్ఞానము దయచేయండి. మీ ఆత్మతో నింపి మీరు అభిషేకించి జ్ఞానముగా వాక్యము చెప్పే కృప దయచేయండి. ఈ వాక్యాన్ని బట్టి అనేకులు విని మారు మనసు పొందే కృపను దయచేయమని, మీ కృప తోడుగా ఉంచి నడిపించమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 14 వచనం. అందుచేత నిద్రించుచున్న నీవు మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుతున్నాడు. చదవబడిన ఈ వాక్యములో చెప్పబడిన మాట, నిద్రించుచున్న నీవు మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. నిద్రించుట వేరు, మృతి నొందుట వేరు. కానీ వాక్యములో చెప్పుచున్న మాట, నిద్రించేవారు మృతులలో నుండి లేచిన ఎడల క్రీస్తు వారిపైన ప్రకాశిస్తాడు. సంఘానికి దేవుడు చెప్తున్న మాట, జీవించుచున్నావన్న పేరు నీకు ఉంది కానీ నువ్వు మృతుడవని వాక్యము చెప్పుచూ ఉంది. మృతి నొందుట లేక నిద్రించుట అనగా భయంకరమైన చీకటిలో బ్రతుకుట. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 2వ వచనము. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. ఆ కటిక చీకటిలో నడుచుట లేక జీవించుట, ఆ నిద్ర నుండి కూడా ప్రతి ఒక్కరూ కూడా లేవాలి. గాఢ నిద్ర మనుషులను పతనములోనికి నడిపిస్తుంది. గాఢ నిద్రలో ఉన్న వారికి ఏమీ కూడా తెలియదు. ఆ గాఢ నిద్రలో ఉండి ఒక రాజు యొక్క సేనాధిపతి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయము 21వ వచనం. పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తి చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలచట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కణతలో దిగగొట్టగా అతడు చచ్చెను. అతని మరణానికి కారణమేమనగా గాఢ నిద్ర. అలాగే అపొస్తలుల కార్యము 20వ అధ్యాయము 9వ వచనము. ఐతూకు అనే వ్యక్తి కూడా గాఢ నిద్ర పోయి చనిపోయాడు. కానీ పౌలు ప్రార్థించగా అతను తిరిగి బ్రతికాడు అని వాక్యం చెప్తుంది. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 19 నుండి 22 వచనాల వరకు. సంసోను కూడా గాఢ నిద్ర వలన దేవుని అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు. కానీ తరువాత పశ్చాత్తాపముతో ప్రార్థించి పోగొట్టుకున్న అభిషేకమును తిరిగి పొందుకున్నాడు. ప్రతివారి తలపైన యేసుక్రీస్తు ప్రకాశించాలి అంటే, అనగా ప్రకాశించాలి అయినా అంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ కూడా మేల్కొని ఉండాలి. ఎక్కడ నుండి అనగా మరణ నిద్ర నుండి మేల్కోవాలి. కీర్తన గ్రంథము 13వ అధ్యాయము 4వ వచనం.
నేను మరణ నిద్ర నొందకుండను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలుగిమ్ము. మరణ నిద్ర కలిగించేది అపవాది. మనుషులను అందరినీ కూడా కటిక చీకటిలోనికి లాగివేసేది సాతాను. క్రీస్తు వెలుగు మన పైన ప్రకాశించాలి అంటే మరణ నిద్ర అనే మత్తులో నుండి ప్రతి ఒక్కరూ లేవాలి. చీకటిలో నుండి వెలుగులోనికి రావాలి. అదే చీకటిలో ఉండిపోతే ఏ ఒక్కరిపైన యేసుక్రీస్తు ప్రకాశించడు. ఆయన ప్రకాశించాలి అంటే ఆ నిద్ర మత్తులో నుండి ప్రతి ఒక్కరూ కూడా, ఆ మరణము అనే నిద్రలో నుండి ప్రతి ఒక్కరూ లేవాలి. కొరింథీ రెండో పత్రిక 4వ అధ్యాయం 4వ వచనము, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమ కనుపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసి ఉన్నాడు. గుడ్డితనము అనగా భయంకరమైన కటిక చీకటి. అలాంటి భయంకరమైన కటిక చీకటిలో బ్రతుకుట. సౌలు కూడా పౌలుగా మారకముందు అదే కటిక చీకటి, అదే అంధత్వములో బ్రతికాడు, అదే గుడ్డితనములో బ్రతికాడు. కానీ దేవుడు దర్శించిన తర్వాత అతని కన్నుల నుండి పొరల వంటివి రాలిపోయాయి, గుడ్డితనము పోయింది. దేవుని కొరకు మంచి చూపు కలిగిన వాడై దేవుని కొరకు వెలిగాడు, అనేకులను వెలిగించాడు. దేవుని కొరకు బహుబలముగా వాడబడ్డాడు. తాను పరలోకమునకు సిద్ధపడిన వాడై అనేకులను సిద్ధపరిచాడు. అలాగే ప్రతి వారికి కూడా క్రీస్తు వెలుగు కావాలంటే వారు పడి ఉన్న పాపపు స్థితి నుండి లేవాలి, చీకటి అనే గాఢ నిద్రలో నుండి లేవాలి. లేచిన తరువాత మౌనముగా ఉండటము కాదు, కానీ దేవుని వెలుగు కొరకు ప్రార్థించాలి, కనిపెట్టాలి, ప్రార్థించాలి, ఎక్కువ సమయము ప్రార్థించాలి, దేవుని మహిమ కొరకు మాత్రమే ప్రార్థించాలి. మేడగదిలో 10 దినాలు ఉపవాస ప్రార్థన చేసిన వారిపైన అగ్నిజ్వాలలు కుమ్మరించబడినట్లుగా ప్రార్థించి కనిపెట్టిన ప్రతి ఒక్కరిపైన ఆయన ప్రకాశిస్తాడు. దేవుని ప్రకాశవంతమైన వెలుగు కావాలంటే ప్రతివారు కూడా ఆయన సిలువ వైపు చూడాలి. సిలువలో వ్రేలాడుచూ చేతులు చాచి పిలుచుచున్న యేసుక్రీస్తు చెంతకు చేరాలి. ఆయన సిలువలో కార్చిన రక్తంలో ప్రతివారు కూడా వారి పాపములను కడుగుకొని పరిశుద్ధతను పొందుకున్న వారై పరలోకమునకు సిద్ధపడాలి. పరలోక రాజ్యము మనుషుల కొరకే దేవుడు నియమించాడు. నరకాగ్నిని పాతాళమును దేవుడు పడద్రోయబడిన దూతలకు నియమించాడు. కానీ సాతాను అసూయ వలన దేవుని రూపములో చేయబడిన మనుషులను, మానవులను అందరినీ కూడా చీకటిలోనికి లాగివేయుతున్నాడు. తర్వాత పాతాళములోనికి, అగ్నిలోనికి పడద్రోస్తూ ఉన్నాడు.
కాబట్టి మానవులు మేలుకొనిన వారై అపవాది క్రియలను కనిపెట్టాలి, వాడి చేతులలో నుండి తప్పించుకోవాలి. అలాగే యేసుక్రీస్తు రక్తములో పాపములు కడుక్కొని శుద్ధి నొంది పరలోకమునకు సిద్ధపడాలి. అలాగే కటిక చీకటిలో ఉన్న అనేక మంది మనుషులను కూడా వెలుగులోనికి నడిపించాలి. దేవుని వాక్యాన్ని వారికి బోధించి వారిని సరిచేసి దేవుని రాజ్యానికి, పరలోకానికి సిద్ధపరచాలి. ఆమేన్.